Audio Jungle.
కార్యక్రమానికి విచ్చేసిన మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, మన డిజిటల్ అసిస్టెంట్లు, విఓఎల్కి అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మనకు శిక్షణ పొందినటువంటి నైపుణ్యం కలిగిన ఎంఓటీస్ ఉన్నారు మనకి. వాళ్ళల్లో మనకు ప్రధానంగా మన E O P R and R D incharge పదవిలో వస్తున్నటువంటి చంద్రశేఖర్, అదేవిధంగా మహేష్ మన గుడ్లూరు ఎక్స్ పంచాయతీ సెక్రటరీ, అదేవిధంగా అడవిరాజుపాలెం పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్. వీళ్ళు ఎంఓటీస్. మీకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు అందిస్తారు ఇప్పుడు. తర్వాత ఈ కార్యక్రమానికి టెక్నికల్ అండ్ మొత్తం అప్డేషన్ కాడి నుంచి అన్ని సాంకేతిక జనరలైజ్డ్ విషయాలన్నింటి మీద, జీపీడీపీ మీద పూర్తి అవగాహన కలిగి గత సంవత్సరం కూడా మన మండలం అందరికంటే ముందుగానే మనం జీపీడీపీ చేయడంలో ప్రత్యేకంగా శ్రద్ధ వహించిన మన కాదరయ్య రావూరు డిజిటల్ అసిస్టెంటు, అదేవిధంగా మన డేటా ఎంట్రీ ఆపరేటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు ప్రత్యేకంగా తగు విధమైన శిక్షణ ఇస్తారు. ఈ కార్యక్రమంలో మనం ప్రధానంగా ఈరోజు చర్చించాల్సిన అంశాలు అంశాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ప్రధానంగా వచ్చి మన గ్రామ పంచాయతీలు మనకు వస్తున్నటువంటి ఆదాయం ఏంటి, అదేవిధంగా మనకి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, గ్రామంలో అవసరాలు ఏమున్నాయి మనకి, ఈ అవసరాలను మనం గుర్తించడం కోసం ప్రత్యేకంగా ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక విధానాన్ని అలవాటు చేసుకోవడానికి గ్రామంలో ఉన్న పెద్దల్ని సంప్రదిస్తాం, గ్రామంలో ఉన్న సీనియర్స్ని, అదేవిధంగా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అభిలాష ఉన్న ఎన్జిఓస్ని, వీళ్ళందరినీ కలుస్తాము. కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి.